లో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం ఎలాంటి హామీలు ఇచ్చినా కూడా వాటికి నేను హామీగా ఉండాలని చెప్పడం జరిగింది కానీ ఇప్పుడు ఎందుకని స్పందించలేకపోతున్నారు పథకాలు మీరేమో అంటున్నారు కూటమి నాయకులేమో అన్ని ఇచ్చామో అని చెప్పి చెప్పుకున్నారు దాని గురించి మీరేమంటారు నేను చెప్తున్నానండి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సింహ గారు ఒకటే అడుగుతున్నాను నా తెలిసినందులో మీరు సీఎం రేంజ్లో ఉన్న వ్యక్తి ఇలా చెప్పకూడదు కూటమి ప్రభుత్వం అన్ని చోట్ల హిపులం అయితే నేను చేశాను పిఠాపురం బదంపండి రాజమండ్రి ఏరియాలు బదంపండి మొత్తం ఏమి శూన్యమే పవన్ కళ్యాణ్ మాటల వరకే పరిమితం కానీ ఒక్క పథకం కూడా సాధించాల ఆయన గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా చేస్తున్నారు నాకు తెలిసి ఆ శాఖకు కూడా న్యాయం చేయలేకపోతున్నారు సార్ గతంలో పవన్ కళ్యాణ్ గారు కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు మహిళలకి ఏమైనా భద్రత లేకుండా ఉంటే నేను చూసుకుంటా అనేది కూడా చెప్పడం జరిగింది కానీ ఇప్పుడు మహిళల మీద ఎన్ని దాడులు జరుగుతున్నాడో ఆయన స్పందించలేకపోతారు ఎందుకని ఇదే నిదర్శనం అండి పవన్ కళ్యాణ్ నేను అక్క చెల్లెని ఏ ఒక్కటి కూడా అవగతలు తలగదు నేను అక్కడ ప్రత్యక్షం అందుతున్నాడు కానీ అక్కడ ప్రత్యక్షం అయ్యేది లేదు కానీ దాడులు మాత్రం జరుగుతాయని ఉన్నాయి ప్రతి మహిళలకి చూడండి కావాలంటే ఇప్పుడు జరుగుతున్న మహిళలకి లౌంగిక ఐదు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు మహిళకు కూడా వస్తున్నారు మనం చూసారు తిరుపతి చూడండి ఫర్ ఎగ్జాంపుల్ చిత్తూరు చూసుకోండి నిన్న కూడా కట్టేసి ఆడ మహిళని ఒకరు కొట్టించారు అది చూసిన ఆ కుప్పంలో చూడండి వడ్డీ డబ్బు లేదని ఎవరు ఆ టీడీపీ నేతలే ఆ అరాచాకి పాల్పడుతున్నారు సొంత